అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నారాజు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్ టూ జీరో అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఆ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కర్నూలులో ఏర్పాటు చేసిన జడ్పీటీసీ ఎంపీటీసీ సమావేశంలో చాలా కీలకంగా జన ఎవరైతే మనకి వైసీపీ పార్టీ సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా జడ్పీటీసీలు ఎంపీటీసీలకు చాలా కీలకంగా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వైసీపీ సంబంధించిన నాయకులు కావచ్చు, ఖచ్చితంగా జగన్ టూ జీరోలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సంఖ్యాబలం లేకపోయినా సరే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికల్లో అన్ని యొక్క ఏదైతే సంబంధించిన పద అన్ని పదవులు తాముకే కావాలని చెప్పి పోటీ పడుతున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మూడు సంవత్సరాలు తనతో పాటు కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఖచ్చితంగా తనతో పాటు ఉన్నట్లయితే ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ టూ జీరో అనేది ఉంటుంది, ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి రావడం జరుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ పార్టీ గతంలో చేసిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ కార్యక్రమాలతో ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క గడపకి వెళ్ళి తిరగవచ్చు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జగన్ టూ జీరో అనేది ఉంటుంది. అదేవిధంగా వైసీపీ క్యాడర్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఏ రకమైన నిరాశకు నిస్పృహకు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జగన్ టూ జీరో అనేది ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తాము అధికారంలోకి రాబోతున్నాను కూడా వైసీపీ సంబంధించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు, అదేవిధంగా కార్యకర్తలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక స్పష్టమైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటన చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో కార్యకర్తలు తాము విస్మరించాం కాబట్టి ఖచ్చితంగా జగన్ టూ జీరోలో ఖచ్చితంగా కార్యకర్తలకు న్యాయం చేసే బాధ్యత వైసీపీ ప్రభుత్వం తీసుకుంటుంది. వైసీపీ ఖచ్చితంగా జగన్ టూ జీరోలో ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఏదైతే ఎంపీటీసీ సంబంధించిన జడ్పీటీసీ సంబంధించిన ఎన్నికలు ఏవైతే జడ్పీటీ చైర్మన్ సంబంధించిన పదవుల అంశంలో ఎంపీటీసీల సంఖ్యాబలం కూటమికి లేకపోయినా సరే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఖచ్చితంగా అన్ని పదవులు కూటమికే రావాలి అనే ఏదైతే అతి ఉత్సాహంతో వ్యవహరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తలు, అదేవిధంగా ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా నిలబడి వైసీపీ పార్టీని నిలబెట్టారు. అదేవిధంగా వైసీపీ పార్టీని కాపాడుకున్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్ టూ జీరోలు అనేది ఖచ్చితంగా మీ అందరికీ న్యాయం జరుగుతుందని ఎవరైతే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి వైసీపీ క్యాడర్కి, అదేవిధంగా వైసీపీ కార్యకర్తలకు, లేకపోతే వైసీపీలో ఉన్న నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు చెప్పి చెప్పారని మనం చెప్పుకోవచ్చు. అంటే అటు భరోసా కావచ్చు, లేకపోతే రేపు రాబోయే భవిష్యత్తులో మన పార్టీ ఈ రకంగా ఉంటుందని కూడా ఒక క్లారిటీ ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వైసీపీ పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలు బలంగా నిలబడడం వల్ల కొంత వైసీపీ పార్టీకి అనుకూలంగా మారింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఖచ్చితంగా వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కార్యకర్తలని జగన్ టూ జీరోలో ఖచ్చితంగా కార్యకర్తలు మేము ప్రధానంగా దృష్టిలో పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కార్యకర్తలకి లేకపోతే నాయకులకి వీళ్ళందరూ కూడా ఒక క్లారిటీ ఇచ్చారని చెప్పుకోవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. మూడు సంవత్సరాలు తనతో పాటు ఓపికగా నాయకులు కావచ్చు, కార్యకర్తలు ఉండండి అని జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారని చెప్పుకోవచ్చు. Thank you.